Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటక్క ఎటో వెళ్తున్నావా అని అంటారేమో, నిజమే, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అదేనండి బతుకమ్మ పండక్కి. ఏ పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ బతుకమ్మ పండక్కి అయితే కన్ఫామ్ గా వెళ్తాం. ఏమోలే గానీ ఇంతకీ మీరు ఈ పండక్కి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిలా లేదో నాకు కామెంట్స్ లో చెప్పండి.
మాటల్లో
మాటల్లో పడి అడగడం మర్చిపోయా, మన ఛానల్ ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో చిన్న లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకో నలుగురికి రీచ్ చేస్తుంది. అమ్మ నిన్నటి వరకు నాతోనే ఉంది, ఎందుకక్క అని అంటారేమో. రీసెంట్ గా నాకు సర్జరీ అయిందని చెప్పాను కదా, అదే కిడ్నీ ఆపరేషన్, అందుకోసమే నాతోనే ఉందన్నమాట. సో ఇంటి దగ్గర చెత్త చెదారం అంత గలీజ్గా ఉంది. సో అందుకోసమే ఒక రోజు నేనే ముందుపై క్లీన్ చేస్తా అని చెప్పేసి నిన్ననే వెళ్ళి నేనైతే ఈ రోజు వెళ్తున్నా.
నేని
అందుకోసమే ఇలా సింపుల్ గా రెడీ అవుతున్నాను. నేను పెద్ద పెద్ద మేకప్ ఏం వేయను, జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ ఎప్పుడో ఒకసారి పౌడర్ వేస్తాను. ఈ రోజు అయితే పౌడర్ కూడా వేయలేదు, జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ చిన్న టిక్కి అలాగే లిబ్బం పెట్టేసా. చాలా మంది మా ఫ్యామిలీలో అయితే నన్ను చాలా సోకులాడి ఎప్పుడు చూసినా రెడీ అవుతుంటది, ఇంత ఇంత మేకప్ వేస్తుంది అని అనుకుంటారు. వాళ్ళకి తెలీదు నేను ఏం పెట్టనని. నా గురించి ఎవరు ఏదనుకున్నా I don't care, నేనేంటో నాకు తెలుసు. సరేలే కానీ హెయిర్ స్టైల్ అయితే ఇలా సింపుల్ గా వేశాను. నా రొటీన్ హెయిర్ స్టైలే. ఎలా ఉందో కామెంట్స్ లో అయితే చెప్పండి. వాచ్ పెట్టుకుంది నైన్టీ ఫైవ్ పర్సెంట్ అయితే నేను బయటకు వెళ్ళాను, నాకు అలా అలవాటు అయిపోయింది. మీరు కూడా ఇలా వాచ్ పిచ్చి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కనుక తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే పెద్దగా బ్యాంగిల్స్ యూజ్ చేయను, ఎప్పుడో శారీ కట్టుకున్నప్పుడైతే కన్ఫామ్ గా వన్ సైడ్ అయితే వేసుకుంటాను. ఇంటి దగ్గర ఉండే గోట్లు వేరే ఉంటాయి, అవి ఎప్పటికీ చేతుల మీద ఉంటాయి. ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడు ఇలా డ్రెస్ వేసుకున్నప్పుడు అయితే కన్ఫామ్ గా ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటా, మిగతా సైడ్ వాచ్ పెట్టుకుంటా. కాలేజ్ డేస్ నుంచి నాకు అలాగే అలవాటైంది. ఈ బ్యాంగిల్స్ చూసారా, చాలా బాగుంది కదా. రెండు వచ్చాయి, మీషోలో ఆర్డర్ పెట్టాను టూ ఇయర్స్ ఎగో. సో ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ఏమో పడింది రెండు బ్యాంగిల్స్ కి. సో ఓవరాల్ ఇదే నా ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్స్ లో చెప్పండి. ఈ బ్యాంగిల్స్ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, కమ్యూనిటీలో పోస్ట్ పెడతాను, ఎందుకంటే కామెంట్ లో ఓపెన్ అవ్వట్లేదు కదా. నేను రెడీ, ఇద్దరు పిల్లల్ని రెడీ చేశాక బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. మినిమం మేము టెన్ డేస్ దాకా ఉంటాం కాబట్టి టెన్ డేస్ కి సంబంధించిన బట్టలు, ఇంకా నా జ్యువెలరీ, సారీస్, ఇంకా పిల్లలకి షూస్, డైలీ వేర్ స్లిప్పర్స్ అన్ని కూడా బ్యాగ్ ఒత్తొత్తి పెట్టిన మస్తు లగేజ్ అయింది. ఇది ఒక్కటే కాదు, అమ్మ నిన్న వెళ్తున్నప్పుడు కూడా ఇంకో బ్యాగ్ తీసుకెళ్ళింది. మినిమం అట్లుంటది మరి మనతో, ఏమంటారు? నువ్వు బాగానే చెప్తావు అక్క అన్ని, అందరికి అట్లా ఉండొద్దా అని అంటారేమో, అది కూడా వాస్తవమేలే. కానీ మేమైతే ఇక బయలుదేరుతున్నాం. ఇక్కడ లాకేస్తున్న రూమ్ కి. ఈ మధ్య ఎండలు మాత్రం బీభత్సంగా కొడుతున్నాయి, సేమ్ ఎండాకాలం కొట్టినట్టే కొడుతున్నాయి. ఈ ఎండలకు బయటకు వెళ్ళాలంటే భయం అవుతుంది. అందుకోసం మేము సాయంత్రం బయలుదేరుతున్నాం అమ్మ వాళ్ళ ఇంటికి.
నాకు
సర్జరీ అయినప్పుడు మా వదిన నన్ను చూడడం కోసం వచ్చింది. సో అప్పుడు ఈ బాటిల్ మర్చిపోయింది అనమాట. సో ఎట్లాగో నేను ఇంటికి వెళ్తున్నా కదా తీసుకెళ్దామని చెప్పేసి బాటిల్ కూడా తీసుకెళ్తున్నా. మా రూమ్ కి దగ్గరలో దుర్గామాతను కూడా నిలబెట్టారు. సో అమ్మవారిని కూడా దర్శించుకొని నేనైతే బయలుదేరుతున్నా.
అవును, మీ సైడ్ కూడా దుర్గామాతను నిలబెట్టారో లేదో నాకు కామెంట్స్ లో చెప్పండి. మా బావ నొక్కడుగు మా ఇంటి దగ్గర దించరా, నెక్స్ట్ డే రోజు మార్నింగ్ నువ్వు ఇంకా ఫీల్డ్కి వెళ్ళొచ్చు అంటే నేను రాను అన్నాడు. సరేలే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నేనే బస్కి వెళ్తున్నాను. ఇద్దరిని పిల్లలు లగేజ్ అయితే పట్టుకొని. ఇదే నర్సంపేట బస్ స్టాండ్. లోపలికి ఎంటర్ అవ్వగానే పిచ్చి మంది ఉన్నారు, కానీ బస్సు మాత్రం ఒక్కటి కూడా లేదు. చాలాసేపు వెయిట్ చేయంగా మైబాద్ బస్సు ఒకటి వచ్చింది. అందులో మా ఆయన నాకు సీట్ ఆపి మమ్మల్ని కూర్చోపెట్టేసి తను వెళ్ళాడు. దారిలో పిల్లలిద్దరికి ఆకలి అవుతుందేమో అని చెప్పేసి స్నాక్స్ ప్యాకెట్స్ కూడా కొన్ని చెల్లాడు. బస్సులో మాత్రం ఫుల్ ప్యాసింజర్స్ ఉన్నారు. చాలా మందికి అయితే సీట్లు లేక నిలబడ్డారు. ఏమో అటు చేసి మనకైతే సీట్ దొరికింది. మనమైతే బందోబస్తుగా కూర్చున్నాం. మా అమ్మ వాళ్ళ విలేజ్ కి వెళ్ళాలంటే బస్సులు కానీ అడ్డ మీద ఆటోలు కానీ ఉండవు. దిగితే బొద్దుగొండలో దిగి అటు ఆటో మాట్లాడుకొని పోవాలి, లేదంటే క్రాస్ రోడ్డు కాడ దిగి నడుచుకుంటూ పోవాలి. ఈ సాయంత్రం పూట పిల్లలిద్దరిని తీసుకొని క్రాస్ రోడ్డు కాడ దిగి వెళ్ళడం అంటే చాలా కష్టం. అసలు అటంతా అడవి ప్రాంతం కదా, అందుకోసమే బొద్దుగొండలో దిగి బొద్దుగొండల నుంచి మా ఊరికి ఆటో మాట్లాడుకొని వెళ్తున్నా. ఆటో డ్రైవర్ కూడా చెట్టెక్కి కూర్చున్నాడు. రెండు వందలు ఇస్తేనే వస్తా అంటున్నాడు. లేదు భయ్యా, ప్రతిసారి హండ్రెడ్ ఇస్తా, కనీసం వన్ ఫిఫ్టీ తీసుకో అంటే అస్సలు రానంటాడు. సరేలే ఫైనల్ గా వన్ ఎయిటీ ఇస్తారా అంటే ఓకే అని చెప్పిండు. మొత్తానికి అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇదే మా ఇల్లు. సో అమ్మ ఇంట్లో లేదు, పిండి పట్టియడానికి రోడ్డుకి వెళ్ళిందట. అదేనండి పండక్కి అప్పాల కోసం. కోళ్ల గుట్ల నుంచి కోడి పిల్లలను వదిలేస్తే కుక్కొక్క అనుకుంటూ తిరుగుతాయి చూడండి, సేమ్ మా పిల్లలు అట్లనే తిరుగుతున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు రూమ్ లో జైల్లో లెక్క ఉన్నారు కదా, సో వాళ్ళకి ఈ రోజు విడుదలైంది, అట్లా తిరుగుతున్నారు. నర్సంపేటలో బస్ ఎక్కి బొద్దుగొండలో దిగినా అని చెప్పినా కదా, కిరాణా షాప్ లో కొన్ని స్వీట్స్ తీసుకున్నాను. ఇంటికి రాగానే పిల్లలిద్దరికి ఇచ్చాను అనమాట. సో వాళ్ళు చెరొకటి తీసుకొని తింటున్నారు. అమ్మ కూడా పిండి పట్టించుకొని ఇంటికి వచ్చేసింది. నువ్వు కూడా స్వీట్ తీసుకొని తినమ్మా అంటే ఇవన్నీ ఎందుకు కొనుక్కొచ్చినావమ్మా అని చెప్పేసి అమ్మ నాతోనే అంటుంది. సో ఆల్రెడీ పిండి చేతనే ఉంది అమ్మ, అంటే పిండి సదురుతుంది అన్నమాట, పట్టించుకొచ్చిన పిండి. అందుకే అంటారు తీపిని నలుగురితో పంచుకోవాలి, చేదుని మనలో మనమే దాచుకోవాలని చెప్పేసి. ఇదే ఈ వీడియో. మొత్తానికైతే అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసిన బతుకమ్మ పండుగకి టోటల్లీ ఒక టెన్ డేస్ దాకా ఉంటాం కావచ్చు.
పండక్కి.
పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాము. బట్ అసలే నాకు సర్జరీ అయింది కదా, అప్పటి వరకు రికవరీ అవుతానో లేదో చూడాలి. మరి అవన్నీ చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, bye guys, love you all.